ఓం హరి ఓం. ఆయుర్బలం యశో వర్చ ప్రజాపతి వసూని చ బ్రహ్మ ప్రజ్ఞాంచ మేధాంచ తం నో దేహి వృక్షరాజమా. మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణే శిఖరాగ్రే నమః శివరూపాయ నమస్తే నమస్తే అశ్వత్థవృక్షదేవతాభ్యో అధిదేవతాభ్యో నమో నమః. మనము అశ్వత్థ వృక్షాన్ని పూజించిన, అలాగే అశ్వత్థ వృక్షం చుట్టూ ప్రదక్షిణం చేసిన ఎన్నో రకాల వంశ పారంపర్యమైనటువంటి అనేక దోషాలు నివారణ అవుతూ ఉంటాయి. అలాగే మన స్వయంకృత అపరాధాలు అలాంటివన్నీ నివారణకి మనకు ఒక సన్మార్గాలు దొరుకుతూ ఉంటాయి అన్నమాట. అందులోని ఏమంటే ప్రతి శనివారం శనివారం ఇట్లా అశ్వత్థ వృక్షానికి కొద్దిగా నీళ్లు పోసి ఇలా దీపారాధన అది చేసుకోవడం వల్ల సకల శుభాలు కలుగుతూ ఉంటాయి. ఎందుకంటే అశ్వత్థ నారాయణుడు వృక్షాలకి అటువంటి శక్తి సంపన్నమైనటువంటి ఒక ప్రభావాలు ఉంటా ఉంటాయి. కాబట్టి వీలైనప్పుడల్లా అశ్వత్థ వృక్షాన్ని దర్శనం చేసుకోండి, సర్వశుభాలు కలుగుతూ ఉంటాయి. ఓం నమో నారాయణాయ.